హాయ్ అండి అందరికీ. ఉదయం ఇవి చూసారా, ఫోన్ చూస్తున్నాడు మొబైల్, ఇంకా చూస్తూ ఉన్నాడు. లేచి లేవగానే అదే మొబైల్ తీసాడు. ఇంక ఇక్కడైతే ప్రియాలక్ష్మి కూడా మొబైల్ చూస్తున్నారు. బయటకు వచ్చి చూస్తే ఇక్కడ పిల్లి చూసారా, అవతలకి దూకడం కోసమని చూస్తుంది. నేను మొత్తం అంతా క్లీన్ చేసి మాప్ పెట్టేసి బయట కూడా కడిగి కొంచెం ఏదో ముగ్గు పెట్టేసాను. ఇంక మళ్ళీ వచ్చి చూసేసరికి మళ్ళీ వాళ్ళు మొబైల్ పనిలోనే ఉన్నారన్నమాట. ఏవో షార్ట్ వీడియోలు ఏవో చూస్తున్నారు వాళ్ళు. నేనైతే పూజ అది చేసుకున్నాను బాబా వారికి. ఇంకా ఇలా ఉన్న పువ్వులతోనే కొంచెం కొంచెమే ఉన్నాయి, ఇంకా అవే పెట్టి పూజ చేసుకున్నాను కూడా. ఇంకా టిఫిన్లోకి చట్నీ చేయటం కోసమని మిరపకాయలు అవి ఫ్రై చే వేపేసి అండ్ వేరుశనగ గుళ్ళు కూడా ఫ్రై చేసాను. ఇంకా దోశలకి అండి రెడీ చేశాను. దోశలకి చూసారా, ఇంట్లో గ్రైండర్ ఉంటే చక్కగా రోజు టిఫిన్ ఎత్తుక్కునే పని ఉండదు. హ్యాపీగా పప్పు వేసుకొని చక్కగా టిఫిన్కి అరేంజ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పిండి ఇడ్లీ పిండి కూడా ఉంది కదా, ఇడ్లీ పిండి అనుకొని సారీ ఇడ్లీ పిండి ఇడ్లీ రవ్వ అనుకొని కరాచీ రవ్వ వేసాను. ఇంకా అది అది కూడా దోశల కింద వేసేయాలి. ఇంకా ఎలాగా పిండి అయిపోద్ది కాబట్టి తర్వాత నెక్స్ట్ అది ఆ పిండే వాడాలి. వీడైతే ఏం చేస్తున్నానని చూస్తూ ఉంటాడండి. నేను ఏదైనా పని చేస్తానా ఇంకా చూస్తూ ఉంటాడు. ఇక్కడ బయట కడిగి పెట్టాను కదా, ఇప్పుడు ఆరిన తర్వాత కనిపిస్తుంది. స్వీటీ అయితే మాత్రం పడుకొని చూస్తుంది. ఇంకా టిఫిన్ అది దోశలు వేసాను. ఇంకా దోశలు వేస్తే ఇంకా తింటున్నారు. వీడు తినాలా వద్దా అని తింటా మొబైల్ చూస్తున్నాడు అన్నమాట వాడు. ఇంకా నేను చట్నీ చేద్దామని అన్ని పక్కన పెట్టాను కదా, కరెంట్ పోయిందండి. ఇంకా వాళ్ళ టిఫిన్ తిన్న తర్వాత చట్నీ చేయాల్సి వచ్చింది. కరెంట్ వచ్చేసరికి టిఫిన్లు కూడా అయిపోయినాయి. ఇంకా ఎలాగా మధ్యాహ్నం ఈవినింగ్ కావాలి కదా చట్నీ అని చేసేసాను, అదో పని అవుతుందని. ఇంకా రైస్ కూడా పెట్టాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. స్వీట్ అయితే మాత్రం చూసారా ఇంకా అది ఎలా చూస్తుందో, దానికి పెరుగు వేసి అన్నం పెట్టేస్తున్నాను. ఇంకా తినేస్తుంది. దానికి స్నానం ఒకటి చేయించాలండి. పైన టెర్రస్ ఒకటి క్లీనింగ్ ఉంది, మొక్కల పని ఒకటి. ఇంకోండి దీనికేమో స్నానం ఒకటి ఉంది. షాంపూ తీసుకొచ్చారండి, షాంపూతో స్నానం చేయించాలి దానికి. ఇదైతే అన్నం తింటాం చూసారా, దానికి పాపం ఏది వేసి పెట్టినా తినేస్తుంది, పెట్టే వరకు అడగదండి. మనం పెట్టాలి అన్నట్టుగా చూస్తుంది తప్ప ఆకలి వేస్తుందని ఏమన్నా అయితే అరుస్తాయి టైంకి, కానీ ఇదైతే అరవదు పిలవదు, అలా చూస్తూ ఉంటుంది అన్నమాట. పెడితే తింటాను లేకపోతే లేదా అన్నట్టు. కానీ ఏది పెట్టినా తింటుంది కాబట్టి ఇంకా నాకు ఆ ఇబ్బంది మాత్రం ఉండదు. కింద కూడా ఎక్కువ పడనివ్వదులేండి, కొంచెం ఒకటి రెండు అన్నం మెతుకులు తప్ప ఎక్కువ పడనివ్వదు. తను అదే అంటారు, నేను పెడితే అన్నం మొత్తం కింద పెట్టేస్తావు, పెడతాను పెడితే మాత్రం ఒక మెతుకు కూడా పడనివ్వట్లేదు, అంత ఇదిగా తింటున్నావు అని అడుగుతారు. కానీ దానికి ఎందుకో నేను పెడితే దానికి చాలా ఇష్టం. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇంక తర్వాత కుళాయి వస్తే మోటార్ ఆన్ చేసి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. అది నిండింది లేండి వాటర్ ట్యాంక్, అందుకే కొంచెం ఫాస్ట్గా వస్తుంది. వాకింగ్కి వెళ్ళే వాళ్ళు వస్తే వెళ్తున్నారు వస్తున్నారు. ఇంకా రొటీన్గా మీకు చూపిస్తాను కదా, మందార పువ్వులు ఇవి చిన్నవిగా ఉన్నాయండి, మర్చిపోతున్నాను, మందు ఉంది వెయ్యాలి.
ఇంక ఇప్పుడు ఎలాగ వర్షాలు పడతాయి కాబట్టి క్లీనింగ్ అంతా చేసేసిన తర్వాత అప్పుడు మొక్కలు కొంచెం మందు లాంటిది ఏదైనా వేస్తానండి. మొక్కలు కూడా గ్రో అవుతాయి కదా. ఈ జిల్లేడు మొక్క చూసారు చక్కగా ఎదుగుతుంది కూడా. దీంట్లో కొంచెం మట్టి తేవాలండి. అక్కడికి రేపూరు వెళ్తాం కదా ఈసారి, అక్కడికి వెళ్ళినప్పుడు మట్టి ఒక బస్తా తెచ్చుకున్నామంటే ఇంకా కొన్ని మొక్కలకు వస్తాయి, కొన్ని మొక్కలకు కాదు ఒక నాలుగు కుండీలకు వస్తాయేమోనండి అంత, అంతకన్నా ఎక్కువ రాదు. అదే పెద్దవైతే మూడు వస్తాయి, చిన్న చిన్నవి అయితే నాలుగు అలా వస్తాయి అన్నమాట. కానీ మట్టి మాత్రం మంచిది ఇస్తారు కూడా. ఒక బస్తా మట్టి హండ్రెడ్ రూపీస్ అయినా సరే మట్టి మనకి ఎక్కడ దొరకదు కదా, కావాలి కాబట్టి తెచ్చుకోవాలి. ఇంకా ఇక్కడ మొక్కలు చూసారా, వేస్ట్ మొక్కలు వచ్చేసినాయి, అన్నిట్లోనే వేస్ట్ మొక్కలు వచ్చేసినాయి అండి చాలా మొక్కలు. ఈ పుదీనా కూడా ఇప్పుడు పోయింది అనుకున్నాను కదా, కొంచెం కొంచెం వస్తుంది, మర్చిపోయానండి మొన్న నిన్న పుదీనా మొక్కలు అదే పుదీనా బిర్యానీలో వేసాం కదా, అవి కొమ్మలో ఉంచాను వేద్దామని, అది మర్చిపోతున్నాను, వెయ్యాలండి. ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు వస్తున్నారు చూసారా. ఇంకా అన్ని మొక్కలకి ఇలాగ వాటర్ అది వేసేస్తున్నాను. ఇంకా మొక్కలకి వాటర్ వేసేసిన తర్వాత కింద కూడా కొంచెం పని ఉంది. ఇక్కడైతే మాత్రం చూసారా వాకింగ్కి ఇంకా ఎక్కువగా వెళ్తున్నారు కూడాను. ఇంకా నేను మొక్కలకి వాటర్ అది వేసేసి కొంచెం ఫాస్ట్గానే వస్తుందిలేండి. ఇంకా వాటర్ కూడా మొక్కలకి ఫాస్ట్గానే వేయటం కూడా అయిపోతుంది కాబట్టి కాబట్టి ఇంకా ఇక్కడ చెన్నై మొక్కకి వాటర్ మాత్రం వేయలేనట్టు ఉంటుంది చూసారా. రోజు వేసినా సరే మొక్కలకి దీనికి మాత్రం వేయలేనట్టు ఉంటుందండి, బాగా ఎక్కువ వాటర్ తాగుతుంది, ఎందువల్ల తెలియదు. కానీ ఈ మొక్క కూడా గ్రో అవ్వట్లేదు, అవుతుంది కాకపోతే ఇంకా ఒక్కొక్కసారి గాలి వేసినప్పుడు కొమ్మలన్నీ కింద పడిపోతున్నాయి. దాన్ని స్టడీ చేసి సరి చేసి ఇంకా కట్టాలండి. కడితే కానీ అప్పుడు అది సరిగ్గా నిలబడదు. ఈ పువ్వులు కూడా ఇప్పుడిప్పుడు పూస్తున్నాయి కొంచెం ఫాస్ట్గా. అదే అండి, నేను ఊరు వెళ్ళక ముందు అయితే బాగా పూసాయి కదా, రోజు ఉండేవి. తర్వాత తను వాటర్ వేయకపోవడం వల్ల కొంచెం పువ్వులు పూయటం కూడా తగ్గింది. ఇప్పుడైతే మాత్రం ఇంకా రోజు కంపల్సరీ వేస్తున్నాను కాబట్టి ఇంకా పువ్వులు కూడా బాగానే పూస్తున్నాయి. ఇంకా మొక్క మొక్కలకి మొత్తం ఇలా వాటర్ వేసేసరికి నేను పైకి వచ్చేసరికి వన్ కిందకి వచ్చి కిందకి వెళ్ళేసరికి ఒక వన్ అవర్ అవుతుంది అండి. ఎందుకంటే ఇంకా మొక్కలకి వాటర్ వేయడం, ఎందుకంటే పువ్వులు ఇవన్నీ ఉంటే కోయటం, ఆ వాటర్ ట్యాంక్ నిండిన తర్వాత నిండిన తర్వాత అప్పుడు కిందకి వెళ్తాను. ఈ సోఫా అయితే మాత్రం శుభ్రంగా పాడైపోయింది, ఎంచక్కున్న సోఫా అండి. మేము పైన ప్లేస్ కింద లేదని ఇంకా పైన పెట్టడం వల్ల మొత్తం సోఫా అంతా పోయింది. ఇంక ఈ మందార పువ్వులు కొంచెం ఇంకండి, ఇవి పింక్ కలర్ పువ్వులు ఉన్నాయి కదా, ఇవి కూడా ఇంకా అన్నీ కోసేస్తున్నాను. ఏమన్నా మట్టికి కోస్తున్నాను, ఎందుకంటే మార్నింగ్ ఇంకా మళ్ళీ బాబా వారికి పూజ చేసుకోవడానికి చూసారు కదా పువ్వులు కూడా లేవు పెట్టడానికి. అవి రెండో మూడో ఉంటే పెట్టి పూజ చేసుకున్నాను మార్నింగ్ అయితే. ఇంక ఇప్పుడైతే మాత్రం కోసేద్దామని నేను కోసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఎండ వస్తుంది కదండి, అందుకే పైకి రావాలంటే కొంచెం కష్టంగా, కష్టం కాదు కాకపోతే ఇంకా అన్నీ ఫ్రెష్ అయ్యి ఇంకా అలా కూర్చొని పూజ చేసుకునేసరికి పైకి రావాలనిపించదు. ఇంకా అందుకోసమని ఇంకా అదేదో ఈవినింగ్ కోసుకున్నాం అనుకోండి, మార్నింగ్ పైకి వచ్చే పని ఉండదు. అందుకోసం ఇంక ఇప్పుడైతే మాత్రం కొంచెం పువ్వులు పర్వాలేదు అండి, పూస్తున్నాయి. ఇంకా ఈ వైట్ పువ్వులు కూడా ఉన్నాయి కదా, ఇవి అయితే గుత్తుల కింద ఉన్నాయి, ఇవి కూడా కోసేస్తాను. ఇంకా ఇంకా మార్నింగ్ అయితే ఇంకా పువ్వులు సరిపోతాయి. ఇంకా అందులోని శనివారం కదా, ఇంకా వెంకటేశ్వర స్వామి వారికి అన్నిటికీ పెట్టడానికి ఇంకా సరిపోతాయి. కింద కూడా కోసేస్తున్నా, కింద ఉన్న మొక్కలు మెట్ల దగ్గర ఉన్నాయి కదండి కింద రోడ్డు మీద. ఇంకా మొక్కకున్న పువ్వులు కూడా ఇలా కోసేస్తున్నాను. ఇలా మెట్ల మీద నుంచి ఉంటే అందుతున్నాయి. ఇంకా అక్కడ చూసారా వాకింగ్కి ఇంకా వెళ్తూనే ఉన్నారు. వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు చక్కగా అందరు వెళ్తూ ఉంటారు. ఇక్కడ బాగుంటుంది కదండి అలాగా. ఇంకా పువ్వులు పువ్వులన్నీ కోసేసరికి ఇదిగోండి ఇన్ని పువ్వులు వచ్చినాయి. ఇంకా ప్రియ అయితే మాత్రం ఇంకా ఏదో అంటుంది, వాడు టీవీ చూస్తున్నాడు, టీవీ కాదు ఫోన్ చూస్తున్నట్టున్నాడు అండి. ఇంకా స్వీటీ అయితే అక్కడ పడుకొని ఉంది. ఇదిగోండి ఇదిగోండి ఇటు చూసారా. ఇంకా లక్ష్మి మేము అదే డీమార్ట్కి వెళ్ళడానికని రెడీ అవుతున్నాం. ఇంక ఇక్కడైతే మాత్రం ఇదిగోండి ప్రియాను లక్ష్మి బయటకు వస్తున్నారు చంటోడును. ఇంకా నేను వెనకాల వెళ్తున్నాను, వెళ్తూనే సరే అని తీస్తున్నాను. ఇంకా డీమార్ట్ దగ్గర మాట అండి ఇది కూడా షాపింగ్ మాల్. ఇంకా మేము దగ్గరికి వచ్చేసాం. ఎక్కువ బయట ఏమీ తీయలేదు కానీ అంటే ఎక్కువ ఎప్పుడు రొటీన్గా డీమార్ట్కి వచ్చేటప్పుడు చూపిస్తాను కదా, అందుకోసం ఎందుకో ఈరోజు కొంచెం గుమ్మాయిస్తుందండి. వర్షం నిన్న పడ్డది కదా, ఈరోజు అయితే చాలా గుమ్మాయింపు ఉంది. అందుకే వాయిస్ చెప్పేటప్పుడు కొంచెం నాకు ఇబ్బందిగా కూడా అనిపిస్తుంది. అయినా సరే ఇంకా చెప్పాలి కాబట్టి వీడియో పెట్టాలి కదా. ఇంకా డీమార్ట్ లోపలికి వస్తాం. ఇక్కడ బిస్కెట్స్ ఇవి చూస్తుంది చూసారు, అవి అంటే చాలా ఇష్టం దానికి. తను అవే బిస్కెట్లు తీసుకొచ్చేస్తూ ఉంటారు. కాకపోతే ఈ రోజైతే మాత్రం డీమార్ట్ అస్సలు ఖాళీ లేదండి, చాలా ఫుల్ రష్గా ఉంది. పైన కూడా అలాగే ఉంటుంది కూడా. చిన్నోడు చంటోడు అయితే పైకి వెళ్దాం వెళ్దాం అని అడుగుతున్నాడు. సరే తర్వాత వెళ్దాంలే అనుకొని ఇంకోరుకుని మీరు శారీ అయితే మాత్రం ఎక్కువ ఏమీ తీసుకోలేదులేండి. లక్ష్మి అయితే మాత్రం తీసుకుంది, నేనైతే ఇంకేమీ తీసుకోలేదు. ఇంకా శనగపిండి, మైదా పిండి అన్నీ ఇక్కడ ఉన్నాయి, రాగి పిండి అవిని. ఇంక ఇక్కడేమో పాల ప్యాకెట్లు అండి. ఇంకా పాలు ఒకటి ఒక పాల ప్యాకెట్ తీసుకున్నానులేండి, మిల్క్ ప్యాకెట్. ఎందుకంటే పాలు ఎక్కువ అవుతాయి కాబట్టి ఇంట్లోనే. ఇంకా అది ఒకటి పెద్ద లీటర్ ప్యాకెట్ ఒకటి తీసుకొని ఇంకా లక్ష్మి పిల్లలకి బిస్కెట్లని ఇంకా అవి వేరే ఏదో వాళ్ళకి నచ్చినవి పిల్లలకి నచ్చినవి మాత్రం తీసుకుంది. చంటడికి బాల్ అవిని. ఇక్కడ బిల్లు వేపిస్తున్నమాట. ఇంక బయటకు వచ్చేస్తున్నాం. ఇంకా ప్రియ అయితే మాత్రం చూస్తుంది. ఇంకా అవన్నీ వాడి బాల్ మాత్రం వదలట్లేదండి, ఎవరన్నా పట్టుకెళ్ళిపోతారేమో అని. ఇంకా బయటకు వచ్చేసరికి ఇక్కడ బాల్ కింద పడిపోయింది ప్రియా చేతిలోంచి. అది పాపం వేరే వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనుకోండి. ఇంకా తర్వాత అయితే అది అసలు వాడు వదలట వదలట్లేదు. ఇంకా బాగానే జాగ్రత్తగా పట్టుకున్నాడు. ఇక్కడ ఐస్ క్రీము పాప్కార్న్ ఉంటుంది కదా, ఇంకా ఐస్ క్రీమ్ తెలుసు కదండి, ఐస్ క్రీమ్ మాత్రం వదలం. ఐస్ క్రీమ్ డీమార్ట్కి వెళ్ళామంటే కంపల్సరీ ఐస్ క్రీమ్ తినే వస్తాం కాబట్టి ఇక్కడ ఐస్ క్రీమ్ తీసుకున్నాం. వెనిలా లేదు, చాక్లెట్ ఉంటే ఇంకా చాక్లెట్ ఐస్ క్రీమ్ ఇంకా అది తీసేసుకుని ఫ్లేవర్ అది తీసుకొని తినేసి పాప్కార్న్ తీసుకొని ఇంకా డీమార్ట్లో తీసుకున్నాం కదా అవి కూడా తీసుకొని బయలుదేరాం. ఇంతకీ కవర్ మర్చిపోయామండి, తలా ఒకటి పట్టుకొని వస్తున్నాం దగ్గరే కాబట్టి. ఇక్కడ చూసారా బా టెంపుల్ అండి, దుర్గమ్మ దుర్గాదేవి టెంపుల్.
ఇక్కడ ప్రియా వాళ్ళు ముందు నడుస్తున్నారు, నేను వెనకాల వీడియో తీస్తున్నాను. ఇంకా పాప్కార్న్ చెప్పాను కదండి, పాప్కార్న్ తీసుకున్నామని. ఇంక ఈ పాప్కార్న్ అంటే స్వీటీకి చాలా ఇష్టం అండి, అది చాలా తినేస్తుంది కూడా, ఎవరిని తిన్నవదు అదే కావాలంటది. ఈ రోజు అయితే మాత్రం అన్నం పెడితే సరిగ్గా తినలేదు, ముందు పాప్కార్న్ తినేస్తుంది కదా, ఇంకా దోశలు వేసేస్తున్నాను నేను. తను వచ్చేసరికి లేట్ అవుతున్నప్పటికీ చాలా లేట్ అయిపోయింది. ఇంకా అందరూ టిఫిన్ చేసేద్దాం కదని ఇంకా దోశలు వేసేసరికి తను కూడా వచ్చారు. ఇంకా తను కూడా దోశ టిఫిన్ చేసేస్తున్నారు. ఇంకా ప్రియా కూడా తింటుంది, ప్రియాను చంటాడు ప్రియా. స్వీటీ అయితే మాత్రం చూడండి ఎలా పడుకొని చూస్తుందో. వీళ్ళైతే మాత్రం ఆడుతున్నారు. ఇంకా ఇంట్లో పె-, పెరుగు ఉంటే లెస్సీ తాగుదామని లెస్సీ చేస్తుంది లక్ష్మి. ఇంకా మిక్సీలో వేసింది లేండి, వేసిన తర్వాత మళ్ళీ గ్లాస్లోనే ఇంకా అటు ఇటు దొరుకుతుందన్నమాట. అదే ప-, ఒక దాంట్లో చోట అలాగ వేస్తుందండి. దాన్ని ఏదో అంటారు కదా, నాకు సరిగ్గా రాదు, అందుకోసమే నేను అలా చెప్తున్నాను, ఏమనుకోకండి. ఇంకా మళ్ళీ లెస్సీ కూడా అయిపోయింది, చల్ల చల్లగా కూల్ కూల్గానే ఇంకా లెస్సీ కూడా తాగేస్తే అది కూడా ఒక పని అయిపోతది. ఇదిగోండి, నేనైతే ఎప్పుడు ఎక్కువ తాగను, ఎక్కువ కదండి అసలు తాగను. అటువంటిది బాగుంటుంది తాగండి, మంచిది కూడా. అంటే నేను మామూలుగా మ-, మజ్జిగ అండి, అన్ రైస్లో వేసుకుంటే పెరుగు ఎక్కువ వేసుకుంటాను అంతే. ఇలా లెస్సీ స్వీట్గా ఉంటుంది కానీ అంత ఇంట్రెస్ట్ ఉండదు నాకు. ఇంకా అయితే మరి తను చేస్త-, చేస్తుంది కదా, ఈసారి చూడండి ట్రై చేయండి అంటే సరే అని తీసుకున్నాను. కానీ బాగుందండి, చాలా బాగుంది, నాకు, నాకు నచ్చింది. కూల్ కూల్గా ఉంది కదా, అందులోని ఎప్పుడు కూలింగ్ ఉన్-, ఉన్న తాగాలని చూస్తాం కాబట్టి నచ్చింది, పర్వాలేదు అనిపించింది, బాగుంది కూడా అని, పర్వాలేదు కదా బాగుందండి. ఇంకా లెస్సీ కూడా నేను నాకు ఇస్తే తాగేసి ఇక్కడ విజయవాడ వెళ్ళాను కదండి మొన్న, అప్పుడు బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసాను, ఆ గుళ్ళో బాబావారి టెంపుల్లో తీసిన వీడియో. అప్పుడు పెట్టడానికి ఎక్కువ లాగా ఏం తీయలేదు కదండి, అందుకనని ఇప్పుడు కొంచెం రెండు వీడియోలు మాత్రం కలుపుతున్నాను లాస్ట్లోని, మీరు కూడా చూస్తారు కదండి. అక్కడి నుంచి మేము మా బాబావారి టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా చిన్న తిరుపతి వెళ్ళాం కదా, ద్వారకా తిరుమల భీమడోలు. ఇంకా అక్కడ వీడియో మాట అండి, అక్కడ తీసినవి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్. కానీ అసలు అక్కడ కూడా ఆ రోజు ఖాళీ లేదండి, చాలా ఫుల్ రష్గా ఉంది మాకు. మార్నింగ్ వెళ్తే లెవెన్ ఆ టైంకి వచ్చేసరికి టెన్ అయింది మాట ఆ టైంకి. మామూలుగా అక్కడైతే దర్శనం అయ్యేసరికి మొత్తం మూడు అయింది మాట టైం. ఇంకా ఆ టైంకి దర్శనం చేసుకుని మళ్ళీ రైల్వే స్టేషన్కి వచ్చేసరికి ఇంకా అలా చాలా టైం పట్టింది. ఇక్కడ లోపలే అండి ఇంకా స దశావతారాలు ఉంటాయి కదా, మత్స్య అవతారం అని ఇంకా అవన్నీ అవతారాలే అండి. ఇంకా తీయలేదు నేను, కొంచెమే మాత్రం తీసాను. అందులో అక్కడ ఖాళీ ఒకటి లేదు, నేనే తీయాలి, ఇంకా అందుకోసమని కొంచెమే తీసాను. ఉంటాను.